హాయ్ అండి, ఈ వీడియోలో శనగపప్పు నానబెట్టి ఉడకబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బొబ్బట్లు అలాగే పూర్ణాలు ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మొదటి రెసిపీ కొబ్బరి బొబ్బట్లు. ముందుగా పైపిండి ప్రిపేర్ చేసుకోవడం కోసం బౌల్లో 1.5 కప్పుల మైదా, పావు టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండి ఇలా కొంచెం స్టిక్కీగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోండి. తర్వాత 2 నుండి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కలుపుకుని మూత పెట్టి పిండిని 2 గంటల సేపు నాననివ్వండి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 కప్పు గ్రైండ్ చేసుకున్న మెత్తటి కొబ్బరి తురుము వేసుకుని లైట్గా వేయించుకోండి. తర్వాత అరకప్పు శుభ్రమైన బెల్లం వేసుకుని బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత 10 నిమిషాలు కుక్ చేసుకోండి. యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీని నుండి కొంచెం మైదాపిండి తీసుకొని నెయ్యి రాసుకున్న కవర్ మీద స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత లోపల ఈ కొబ్బరి ఉండ స్టఫింగ్ పెట్టుకుని చుట్టూ కవర్ చేసుకోండి. అంతా ఈవెన్గా వచ్చేలాగా మీడియం థిక్నెస్ ఉండేలాగా ప్రెస్ చేసుకోండి. ఇలా చేసుకున్న బొబ్బట్టుని పెనం వేడైన తర్వాత నెయ్యి వేసుకొని రెండు వైపులా హై టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. మృదువుగా చాలా బాగుంటాయి. రెండవ రెసిపీ నువ్వుల పూర్ణాలు. ముందుగా 1 కప్పు మినప్పప్పు, 1 కప్పు బియ్యం 4 గంటల సేపు నానబెట్టి తీసుకోండి. జార్లో మినపప్పు, బియ్యం, బెల్లం, సరిపడా ఉప్పు వేసుకుని పిండిని కొంచెం గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలాగే మిగిలిన పప్పు బియ్యం కూడా కొన్ని నీళ్లు వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 2 గంటల సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కళాయిలో 1 కప్పు నువ్వులు తీసుకుని దోరగా చిటపటలాడేంత వరకు వేయించుకోండి. ఇవి చల్లారిన తర్వాత జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోండి. అరకప్పు బెల్లం వేసుకుని ఈ రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని ఎక్కడా క్రాక్స్ లేకుండా చిన్న ఉండల్లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ పిండినంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక్కొక్క ఉండని తీసుకుని ఈ పిండిలో ముంచి వేడైన నూనెలో వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో వీటిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. పైన క్రిస్పీగా లోపల ఈ నువ్వుల స్టఫింగ్ మగ్గి చాలా సాఫ్ట్గా బాగుంటాయి. Thanks for watching.